ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
August నెలలో 2024 సంవత్సరంలో పంచానన యోగం అక్టోబర్ 20 వరకు 2024 సంవత్సరంలో ఏర్పడబోతోంది. దీనివల్ల మనకి పంచానన యోగం ఏంటంటే ఫస్ట్ తెలుసుకోవాలి. ఒక 5 గ్రహాలు వరుసలో భర్త చార్ట్ వ్యక్తిగత జాతకాల్లో చూసినప్పుడు భర్త చార్ట్ నుంచి ఏవైనా 5 గ్రహాలు వరుసలో ఉంటే మధ్యలో ఏ రాశి గ్యాప్ లేకుండా దాన్ని పంచానన యోగం అంటారు. అటువంటి యోగము ఇప్పుడు మనకి ఈ యొక్క ఆగస్టు నెలలో మనకి కలగబోతోంది. ఎలాగంటే వృషభ రాశిలో మే 1 నుంచి గురుడు అక్కడే ఉన్నాడు. అలాగే ఆగస్టు 26 నుంచి కుజుడు మిథున రాశిలో ఉన్నాడు. ఆగస్టు 22 నుంచి బుధుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. ఆగస్టు 16 నుంచి రవి సింహరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఆగస్టు 25 నుంచి శుక్రుడు మరి కన్యారాశిలో ఉన్నాడు. కేతు కూడా కన్యారాశిలో ఉన్నాడు. దీనివల్ల మనకి పంచానన యోగం ఏర్పడబోతోంది మొత్తం 12 రాశుల వారికి కూడా. మరి దీనివల్ల కొంతమందికి మంచి జరగబోతోంది, కొంతమందికి మరి వ్యతిరేక ఫలితాలు, కొంతమందికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి అన్నమాట. దానివల్ల ఏమిటండి, ఏ రాశుల వారికి మనకి మంచి జరుగుతుంది, ఏ రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది, ఏ రాశుల వారికి అధమంగా ఉంటుందో ముందు మనం తెలుసుకుందాం. ఫస్ట్గా మనకి మేషరాశి. ఈ మేషరాశి వారికి మనకి ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది ధన విషయంలో ఇంప్రూవ్మెంటు బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. కాబట్టి మిగతా ఆస్పెక్ట్స్లో కూడా మనకి మేషరాశి వారికి చాలా బాగుంటుంది. మరి ఈ యొక్క వృషభ రాశిని మనం తీసుకున్నప్పుడు మనకి ఇది మధ్యస్థ ఫలితాలను ఇస్తుంది ఆర్థిక పరంగా ముఖ్యంగా. అలాగే ఈ యొక్క మిథున రాశిని మనం తీసుకున్నప్పుడు మనకి ఇది కూడా అధమ ఫలితాలను ఇస్తుంది మిథున రాశి వారికి. అంటే ఆర్థిక పరంగా నో ఇంప్రూవ్మెంట్ అనమాట. ఇక మిగతా విషయాలు కూడా మనకు అలా జరుగుతూ ఉంటాయి, యావరేజ్గా జరుగుతూ ఉంటాయి. ఇక కర్కాటక రాశిని తీసుకున్నప్పుడు మళ్ళీ బ్రహ్మాండంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఆర్థిక పరంగా, వృత్తి, వ్యాపార, ఉద్యోగ పరంగా ఎంతో ఎదుగుదల, ఆరోగ్యపరంగా ఎంతో ఎదుగుదల, ఇవన్నీ కూడా కనబడతాయి. అలాగే ఈ యొక్క సింహ రాశి వారి దగ్గరికి తీసుకున్నప్పుడు మనకి చక్కటి ఫలితాలు, శుభమైనటువంటి ఫలితాలు మనకు దొరకడానికి అవకాశాలు ఉన్నాయి.
అండ్ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో development, all of a sudden డెవలప్మెంట్తో మనం వీళ్ళంతా కూడా ధనాన్ని సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. అనుకున్నవన్నీ కూడా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కన్యా రాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి కూడా అత్యద్భుతంగా ఉంటుంది ఈ రాశి వారికి మొత్తం ఈ పంచానన యోగం ఏర్పడడం వల్ల. కాబట్టి వీళ్ళు కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో, ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఏర్పడతాయి. ఇక తులారాశి వారికి అధమంగా ఉంటుంది. మరి అప్పులు వస్తాయి తప్ప వీళ్ళకి వృత్తిపరంగా డెవలప్మెంట్ అనేటటువంటిది తక్కువగా మనకి ఉంటుందన్నమాట. ఇకపోతే మనకి వృశ్చిక రాశి వారిని మనం తీసుకున్నప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉంది. ఇక ధనుస్సు రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. మరి చక్కగా వీళ్ళకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది అన్ని రంగాల్లో కూడా చాలా బాగుంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా బాగుంటాయి. అప్పులు పుడతాయి. ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మకర రాశి వారికి అత్యద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళు చక్కగా ఎన్నో సంవత్సరాలుగా సక్సెస్ చూడనటువంటి వాళ్ళంతా కూడా సక్సెస్ చూస్తారు. భార్యాభర్తలు కొట్టుకు దెబ్బలాడుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా విడాకులు కావాలని ఉబలాట పడుతున్న వాళ్ళకి ఇమీడియట్ ఆ ఉబలాటం తీరిపోతూ విడాకులు వచ్చేస్తాయి. అలాగే వేరే వేరే విశ్వవిద్యాలయాల్లో మరి సీట్లు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు సీట్లు రావడం, ఇలాగ అన్ని శుభకరమైనటువంటి వార్తలు వింటారు. మరి ఈ యొక్క కుంభరాశిని తీసుకుంటే కుంభరాశి మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ కుంభరాశి వారికి మానసికంగా పాపం వీళ్ళకి బాధలు ఉంటాయి. తర్వాత వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొంచెం యావరేజ్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే మీనరాశి వారికి తీసుకున్నప్పుడు మరి యావరేజ్గా మధ్యస్థంగా ఉండడం అనేటటువంటిది ఈ రాశి వాళ్ళకి కలుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి డెవలప్మెంట్, మరి అనుకున్నదంతా కూడా సాధించడం, పనులన్నీ కూడా కొద్దిగా అప్పుల పాలైనా కొద్దిగా బెట్టింగ్స్లోను వాటిల్లోనూ లూజ్ అయినా కూడా ఏ విధంగా కూడా వీళ్ళకి నష్టమేమీ లేదనమాట. ఈ విధంగా ఈ 12 రాశుల వారికి ఈ పంచానన యోగం ఏర్పడడం వల్ల ఈ ఆగస్ట్ నెలలో మనకు అక్టోబర్ 20 వరకు 12 రాశులకి ఈ విధంగా ఈ రాశుల వారికి మంచి జరుగుతుంది, ఈ రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది, మిగతా రాశుల వారికి అధమంగా ఉంటుంది అనమాట. ఇక మనం ఒక్కొక్క రాశి గురించి మనం ఎలా ఉంటుంది అన్నది విడిగా చూసుకుందాం. ఈ మిథున రాశి వారికి మనకు అక్టోబర్ 20వ తేదీ 2024 సంవత్సరం వరకు పంచానన గ్రహ యోగం పట్టబోతోంది. మరి ఈ యొక్క యోగం వల్ల మిథున రాశి వాళ్ళకి ఏం జరగబోతుందంటే, మొట్టమొదటిగా వీళ్ళు కోర్టు కేసుల్లో ఇరుక్కోబోతున్నారు. లేకపోతే ఏదో ఒక పోలీస్ స్టేషన్ గొడవలకో లేకపోతే ఏదో ఒకటి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తీర్థక్షేత్రాలకు వెళతారు. మరి ఆ యొక్క హనీమూన్ల పేరుతో, కమ్యూనిటీల్లో జిమ్ముల పేరుతో, మరి కమ్యూనిటీల్లో ఉండేటటువంటి వాళ్ళకి మెయిన్గా ఈ యొక్క ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే శుక్రుడు is luxurious. Luxurious వాళ్ళే ఈ కేతు పాపగ్రహం కలుస్తుంది, రాహు దృష్టి ఉంది. కాబట్టి లగ్జరీస్తో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మరి దారి తప్పడానికి, అక్కడ నూతన పరిచయాల వల్ల దారి తప్పడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇది విపరీతమైనటువంటి కుటుంబ వ్యవస్థను బద్దలు కొట్టి పాడు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారికి సౌందర్యాల పట్ల ఈ పంచాంగ యోగంలో చాలా ఎక్కువ శ్రద్ధ పెరిగిపోతుంది. తర్వాత వీళ్ళకి డ్యూయల్ మెంటాలిటీ, అంటే ఎంతసేపు కూడా రెండు పడవల మీద కాలేసేటటువంటి స్వభావం ఈ అక్టోబర్ 20కి ఇంకా పెరిగిపోతుంది. కొత్త కొత్త పరిచయాలతో పాత పాత మంచి వాళ్ళను వదులుకోవడము, కొత్త కొత్త వాళ్ళ వల్ల మీకు మోసపోవడం అనేటటువంటిది త్వరలో మీకు ఈ అక్టోబర్ 20 లోపల మీకు ఒక అనుభవం అనేటటువంటిది మీకు వచ్చేస్తుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి బ్రహ్మాండంగా మీకు అందరికీ కూడా ఉంటుంది, ఎదుగుదల ఉంటుంది. జీతభత్యాలు కాస్త పర్వాలేదు. ఏంటంటే వచ్చిన జీతం ఇప్పుడు ఉన్నటువంటి జాబుల వాళ్ళకి ఏమీ కూడా ఉద్యోగాలు ఏం పోవు. కానీ కొత్త ఉద్యోగం ఎక్కువ శాలరీతో మీరు ఆశించేటటువంటి వాళ్ళకి భంగపాటు తప్పదనమాట. కాబట్టి ఈ యొక్క ఏం వ్యాపారాలు పెట్టుకోవాలండి అని అంటే మరి చక్కగా పానీపూరి బళ్ళు, తర్వాత టీ స్టాళ్ళు, ఆ తర్వాత వీళ్ళు హోటళ్ళు, cell phone shops, automobile shops, ఇస్త్రీ బిజినెస్లు, చెప్పుల బిజినెస్లు ఇలాంటివి పెట్టుకుంటే తొందరగా క్లిక్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పబ్స్, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా మీరు పెట్టుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, చెత్త ఇనుము ఏరుకోవడం, పాత కాగితాలు ఏరుకోవడం, ఇలాంటి బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక భారీ ఎత్తులో పెట్టాలనుకునేటటువంటి వాళ్ళు మాత్రము మెషినరీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, ఇలాంటి వెల్డింగ్ మిషన్స్ ఇలాంటివి మీరు పెట్టుకోవడం ద్వారా మోటార్ మెకానిక్ షెడ్స్, కార్లు ఇలాంటివన్నీ కూడా మంచి లాభాలని మీకు తీసుకువస్తాయి. అయితే మీరు మీ ఫ్రెండ్స్తో మీరంతా కూడా యాత్రలకి వెళ్తారు. అంటే వీళ్ళంతా కూడా ఏంటంటే ఎక్స్కర్షన్స్ పేరుతో అటువంటివి అక్కడ మీకు మంచి మీరు స్నేహితులను నమ్ముతారు, కానీ మీ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళతోనే మీకు కొంచెం మీరు వంచనకు గురి కాబడతారు, ట్రాప్ చేయబడతారు అవతల వ్యక్తి చేత. అంటే మీకు ఇష్టమే అనుకోండి. కాబట్టి ఈ విధంగా ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటిది అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విద్యార్థులు బాగా చదువుకోవడం, ఎక్కువ కనుక చదవకపోతే వీళ్ళు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ రైతులు వచ్చేసరికి ఈ రైతులు కూడా చాలా జాగ్రత్తగా బ్రహ్మాండంగా వర్క్ చేస్తారు, చక్కటి లాభాలను వీళ్ళు తీస్తారు. అనేకమైనటువంటి మెంటల్ టెన్షన్స్ అనేటటువంటివి మీకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క ఐరన్ ఇండస్ట్రీస్ వీటి వల్ల లాభం పొందడానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. మరి కేతువు మీకు బాగుండలేదు కాబట్టి మరి ఫారిన్ సంబంధమైనటువంటి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా వ్యాపారం చేసుకోవాలి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి అంటే మల్టీ కలర్డ్ వస్త్రాల్ని మీరు పేద బ్రాహ్మణులకి సోమవారం ఉదయం 7 గంటలకి దానం చేయడం ద్వారా బ్రహ్మాండంగా పోతుంది. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క సాధనని చేయడం ద్వారా మీకు చాలా అద్భుతాలు జరుగుతాయి. సాధనలో ఎంతో మీకు సిద్ధి పొందడం జరుగుతుంది. మీకంతా కూడా వెనీరియల్ డిజీజెస్, సుఖవ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చర్మ వ్యాధులు, సుఖవ్యాధులు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చేసుకోండి. శుభమస్తు.